అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandra Babu నాయుడు గారు మరొక అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టో సూపర్ 6 పథకాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను పెట్టుబడి సాయం కింద అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు రైతు భరోసా అనే పథకం ద్వారా. ఇక ఈ పథకం ద్వారా మనకు ఎట్టకేలకు మొదటి విడతగా 10,000 రూపాయలను విడుదల చేయాలని కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎప్పటి నుంచి ఈ 10,000 రూపాయలను విడుదల చేస్తారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల వారి డబ్బులు తీసుకుంటారు ముందుగా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చిన్న వీడియోనే, 2 నిమిషాల వీడియోనే లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి సంవత్సరం కూడా రైతులకు పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఇక రైతు భరోసాకు సంబంధించి డబ్బులు వేస్తామన్నారు. ఈ రైతు భరోసా పథకం ద్వారా ముందుగా ఎకరానికి 10,000 రూపాయలు అంటే మొదటి విడతగా 10,000 రూపాయలు ఇవ్వడానికి మన cm Chandra Babu నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుని ఈ రైతు భరోసాకు సంబంధించి విధి విధానాలు రూపొందించి ఇప్పటికే రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు పొందుతున్న వారు, అలాగే ఇక కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాలంటే ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలనే వివరాలని కూడా వెల్లడించబోతున్నారు. ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత మీకు మరొక వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక అప్పటి వరకు అయితే మనకు pm kisan డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత 2,000 రూపాయలు ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. ఆ డబ్బులు అయితే తీసుకోండి. ఇక రైతు భరోసా పథకానికి సంబంధించి మొదటి విడత 10,000 రూపాయలను కూడా రేపు కీలక నిర్ణయం తీసుకుని ఇక ఏ తేదీ నుంచి విడుదల చేస్తారనేది కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.